బూడిద గుమ్మడి వడియాలు ఎండబెట్టానండి. చూడండి ఎంత చక్కగా ఎండుతున్నాయో. వడియాల ప్రాసెస్ వీడియోలో ముందుకు చూద్దాం. ఇవన్నీ ఎండిన తర్వాత వేయించుకున్నాం. వేయించుకొని అన్నంలో తింటే చక్కగా పువ్వులా విచ్చుకున్నాయండి. అంటే ఎంత బాగున్నాయంటే టేస్ట్ చాలా బాగుంది. ఇప్పుడు దీని ప్రాసెస్, ఈ బూడిద గుమ్మడికాయ వడియాల ప్రాసెస్, అలాగే పచ్చి వడియాల ప్రాసెస్ ఈ వీడియోలో మీరు ఫాలో అవ్వచ్చు. అన్నంలోకి చాలా బాగుంటాయి బూడిద గుమ్మడి, సాంబారుకి కానీ కూరలకు కానీ.
హాయ్ అండి, gummadikayavadiyalu చాలామందికి తెలుసు. ఈ గుమ్మడికాయ అంటే బూడిద గుమ్మడి అంటారు, యాష్ గార్డ్ తెల్లగా ఉంటుంది కదా. ఎప్పుడైతే గుమ్మడికాయ మీద తెల్లని పొర ఎక్కువ ఉంటుందో అది చాలా ముదరది, పాడవదు అని తెలుసుకోవచ్చు. వడియాలకి ముదరకాయ చాలా మంచిది, ఏడాది పాటు నిలవ ఉంటాయి వడియాలు. బూడిద గుమ్మడితో వడియాలు పెట్టాలంటే బుధవారం కానీ శనివారం కానీ మగవాళ్ళ చేత ఒక ఘాటు పెట్టించి చిన్న ముక్కలు కట్ చేసుకుంటాం మేమైతే. సాయంత్రం పూట చక్కగా చిన్న చిన్న ముక్కలు చేసి మధ్యలో ఉన్న ఆ మెత్త పార్టు తీసేసి, గింజ ఉంటే ఎక్కువ గింజ వేయక్కర్లేదు, చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని దానిని ఒక బట్టలో, ఒక పంచె కానీ చీర పలచటి చీరలో కానీ తరిగి వాటికి తగినంత ఉప్పు వేసి బాగా కలిపి అప్పుడు మనం ఏం చేయాలంటే బాగా మూట కట్టేసి ఒక ఓడదేవాలి. దాని మీద ఒక బరువు పెట్టామనుకోండి, ఆ బూడిద గుమ్మడిలో ఉన్న నీరంతా కూడా కిందకి దిగిపోతుంది. చూసారా, ఉప్పు వేసి కలపగానే ఎంత నీరు వచ్చిందో ఈ బూడిద గుమ్మడికి, చాలా నీరు. ముడి ముదరకాయ, లేతకాయ అయితే ఇంకా నీరు ఉంటుంది. ఇది ముదరకాయ అండి, అందుకు నీరైతే బాగానే ఉంది. దీన్ని పంచెలో తీసుకొని శుభ్రంగా ఉప్పు వేసి మూట కట్టి దాని మీద బరువు పెట్టి ఉంచుకోవాలి. అది అది పిండే కొద్దీ నీరు వస్తూనే ఉంటుంది. ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ తాగామంటే కిడ్నీలో స్టోన్లు చాలా మటుకు తగ్గుతాయని చెప్తారు. ఈ ఈ గుమ్మడి వలన మూత్రపిండాల యొక్క ఆరోగ్యం, ఊపిరితిత్తుల ఆరోగ్యం కూడా దీనికి సహాయపడుతుంది. జ్వరాన్ని సమర్థవంతంగా తగ్గిస్తుంది. అలాగే జుట్టు, చర్మం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ బూడిద గుమ్మడికాయలో విటమిన్ బి త్రీ మంచి ఉంటుందండి. ఇది శక్తి స్థాయిలను పెంచడంలో సహాయపడుతుంది. ఇందులో నీటి శాతం ఎక్కువ కాబట్టి ఈ ముఖ్యంగా వేసవిలో తీసుకుంటే శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడంలో సహాయపడుతుంది. కీళ్ళ ఆరోగ్యానికి కూడా చాలా మటుకు సహాయం అందిస్తుంది. చూసారా, పిండుతున్న కొద్దీ నీళ్ళు అలా వస్తూనే ఉన్నాయి ముక్కలో. పక్కన నేను వేస్ట్ తీసి పడేశాను. పూర్వం ఏంటంటే గింజలు తగ్గించేవారు, లేకపోతే పిచ్చుకలు పిట్టలు వడియాలు తుంచేవారు అన్నమాట. తుంచేసి గింజలు తినేసేవి. ఇప్పుడు నేను ఆ మూటని దాని మీద నాకు పొత్రం లేక రుబ్బురోలు ఇది పెట్టానండి, రాయి అయినా కూడా కింద పంచె వేసి పెట్టాను. చాలా నీరైతే పోయింది. అంటే ఆ ముక్కలు పంచెలో కట్టిన తర్వాత దాని మీద ఏదైనా బరువు పెడితే ఇంకా అందులో మిగిలిన నీరు కూడా పోతుందన్నమాట. ఇప్పుడు నేను రెండు పావులు మినప్పప్పు, పొట్టు మినప్పప్పు అయితే చాలా బాగుంటుందండి ఈ వడియాలకి. నా నేనైతే పొట్టు మినప్పప్పు తీసుకోలేదు కాబట్టి ఈ మినప్పప్పుని గుండు పప్పునే తీసుకున్నాను. ఇది రాత్రి నానబెట్టేసి పొద్దుట శుభ్రంగా కడిగి మనం తెల్లవారే చేసుకోవాలి. ఎందుకంటే ఏడున్నర ఎనిమిది లోపల వడియాలు పెట్టుకోవాలి అనుకున్న వాళ్ళు ఐదు ఐదున్నరకే చక్కగా ఇలా రుబ్బేసుకోవాలి. వెట్ గ్రైండర్లో రుబ్బుకుంటే చోవు బాగా వస్తుందండి, మినప చోవు. అదే పొట్టుపప్పు అనుకోండి, చక్కగా పొట్టుతో కూడా వడియాలు పెట్టుకోవచ్చు. పొట్టు వడియాలు బాలింతలకి చాలా మంచిది, పాలు అయితే పడతాయి. పొట్టులో కొంచెం మినప్పిండి అలాగే ఉప్పు కారం కలిపి పెడతారు, బాలింతలకి పాలు పడడానికి సహాయం చేస్తాయి. ఇప్పుడు నేను రాత్రంతా బరువు పెట్టి ఉంచాను కదా, ఆ మూటను విప్పుతున్నాను చూడండి. ఆ మూట విప్పి అందులో మళ్ళీ మనం పిండుకోవాలి, ఇంకా నీరుందేమో అని. లేదంటే మనం మినప్పిండి కలపగానే అది పలచబడిపోతాయి వడియాలు. చక్కగా గుల్లగా రావాలి కదా. చూసారా, మూట విప్పి మళ్ళీ నేను దాన్ని చక్కగా అదే గింజలు అయితే కొంచెం ఉంచుకున్నాను, ఎందుకంటే ఆ గుమ్మడి వడియం వేయించినప్పుడు పల్టి కింద గుమ్మడికాయ గింజలు పడితే చాలా బాగుంటుంది. అందుకే నేనైతే కొంచెం ఉంచుకున్నాను. ఇంట్లోనే చాలా మటుకు పెట్టుకున్నాను కాబట్టి పిట్టల భయం లేదు. ఇప్పుడు ఆ రాత్రంతా ఉంచిన దాన్ని మళ్ళీ చేతిలోకి తీసుకొని కొంచెం కొంచెం పిండుకోవాలి. చాలా నీరు వచ్చిందండి మళ్ళీను, ఎందుకంటే గుమ్మడి దాని యొక్క ఇదివే స్వతంత్రంగా నీటితోనే ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఈ బూడిద గుమ్మడికాయతో చాలా రకాలు చేసుకోవచ్చండి. మేము కూర చేసుకుంటాం, పులుసులో వేసుకుంటాం, స్వీట్ లాగా చేసుకుంటాం. దీనివల్ల జీర్ణక్రియకు సహాయపడుతుంది బూడిద గుమ్మడి. అలాగే అజీర్ణం మరియు ఉబ్బరం వంటి సమస్యలు కూడా నివారిస్తుంది. ఇప్పుడు మొత్తం నీరంతా పిండుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూసారా, నేను నీరంతా చూసారా అంత నీరు వచ్చింది. మళ్ళీ దీన్ని పొడిపిడిగా మన చేతికి పట్టుకుంటే ఏంటంటే ముక్క చల్లగా ఉండాలి, చేతిలో మాత్రం నీరు రాకూడదు. అలాగ చేసుకొని ఇవన్నీ కూడా ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు దాంట్లోకి కారం కావాలి కాబట్టి కారం ఉన్న పచ్చిమిర్చి గ్రీన్ కలర్ అయితే బాగా కారం ఉంటాయి. దాంట్లో చిన్న కనీ కనిపించకుండా అల్లం ఘాటుతో అల్లం ముక్క వేసుకున్నాను. పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే ఇంగువ, కొంచెం ఇంగువ వేసి వేయనట్టు వేస్తే వడియం తింటున్నప్పుడు చాలా మంచి రుచి అయితే వస్తుందండి. గుల్లగా రావాలి, అందుకు తగినంత కారం. కొంతమంది ఎండు కారం వేసుకుంటారు, మేమైతే ఈ పచ్చిమిర్చి ముద్దనే వేసుకుంటాం, కారం ఎక్కువ ఉన్నది. ఇదంతా కూడా మిక్సీ పట్టుకొని ఇలా ముద్ద చేసి పెట్టుకోవాలి. ఇలా ముద్ద చేసి పెట్టిన తర్వాత దాన్ని మినప్పప్పు మనం రుబ్బి పెట్టుకుంటాం కదా, దాంట్లోంచి కొంచెం తీసి చోవు, ఆ చెవులోనేంటంటే మనకి ఎంత కావాలి ముద్ద అన్నది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన వడియాలకి ఈ బూడిద గుమ్మడి ముక్కల్లో కావలసినంత అంటే మనం నేను వేసుకున్న పచ్చిమిర్చి మొత్తం అంతా రుబ్బ వేసాను. అందులో నాకు కొంచెం నేను నాకు తగ్గట్టు ఆ ముక్కలకి తగ్గట్టు పిండి అయితే ఒక మూడు నాలుగు గరిటెలు అయితే పట్టింది. చూసుకుంటూ కలుపుకోవాలి. ముక్క సమంగా ముక్కకి తగ్గ పిండి ఉండాలి. పిండి ఎక్కువైపోతే ఆ వడియం అయితే గట్టి నోటికి గట్టి వచ్చేస్తుందండి.
కొరుక్కొని తినడం కష్టమైపోతుంది. చక్కగా నూనెలో వేయగానే విడిపోయినట్టు వస్తే కూడా చాలా బాగుంటుంది, మంచి టేస్ట్తో. నాకు ఇలాగ మా కోడలంతా కూడా దగ్గరికి తీసి కలిపి పెట్టింది. దాన్ని ఇప్పుడు మనం కొంచెం తగ్గిందేమో అనిపించింది. మా నేను ఇప్పుడు ఈ ముద్దను ఏం చేస్తానంటే ఉప్పు కూడా సరి చూసుకోండి, రెండు భాగాలు చేసుకుంటా. ఒక భాగం అయితే ఎప్పుడు బూడిద గుమ్మడికాయ తెచ్చినా మా వాళ్ళు పచ్చి వడియాలు అంటారు. అంటే ఈ ఇప్పుడు ఇలా కలిపిన కారం, ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు, మినప్పిండి ఈ కలిపింది కొంచెం మళ్ళీ మినప్పప్పు రుబ్బుతాం కదండి, ఆ రుబ్బులో కలిపి వడల్లా వేసుకోవాలి. ఆ వడలు తింటున్నప్పుడు ఈ బూడిద గుమ్మడికాయ ముక్కలు వాళ్ళ నోటిలో తగులుతూ ఉండాలన్నమాట. అది మా వాళ్ళకి ఇష్టం. ఎప్పుడైనా సరే ముందు గుమ్మడి వడియాలు తక్కువ, మేము తినే పచ్చి వడియాలు ఎక్కువ అవుతాయి అన్నమాట. చాలా ఇష్టంగా ఇంటిలో పాది తింటారు. అందుకే డెబ్భై వచ్చే ఈ గుమ్మడి వడియాలు ఒక కాయకి నాకు మహా అంటే పాతిక ముప్పై వస్తాయి, అంతకన్నా రావు. ఈ సగం ఇలా సగం చేశాను, ఒకటి వడలకి, ఒకటేమో బూడిద గుమ్మడి వడియాలకి. నేను అందులో ముప్పై పాతికే వచ్చాయి కాబట్టి ప్లేట్లోకి చక్కగా వరిపిండి జల్లేసి ముక్క ఈ వడియాలు చేతిలోకి తీసుకొని కొంచెం పెద్ద పెద్దగా పెట్టేసుకోవాలి. పెద్దవి పెట్టుకుంటే ఏంటంటే ఎండకి అవి ఎండిన తర్వాత చిన్న చిన్న వడియాల్లా అయిపోతాయి. ఇప్పుడు ఇలా కలిపిన పచ్చిమిర్చి, ఉప్పు, ఈ ముక్కలు, పిండి అన్నీ కలిపి ఆ ముద్ద తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. కొంతమంది పెనం మీద చక్కగా ఇది అట్టులా కాల్చుకొని వేడివేడి అన్నంలో నంచుకుంటారు. మేమైతే కొంచెం డీప్ ఫ్రై వడల్లా వేసుకొని మా వాళ్ళు అన్నంలో నంచుకొని తింటారు, చాలా బాగుంటాయి. ఒకసారి ఎవరైనా మీకు కానీ తెలియకపోతే ఇలా ట్రై చేసి చూసి నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఇలా పిండి అయితే ఏంటంటే వెంటనే మనం రేపటికి ఎండబెట్టిన తర్వాత అట్లకాడతో తీస్తే పక్కకు తిప్పచ్చు. ఇది పచ్చి వడలకైతే ఈ పిండిని అయితే రెడీ చేసుకున్నాను. మేమందరం పొద్దుట మధ్యాహ్నం కూడా. వడియాలు ఎండిన తర్వాత మీకు వేయించి చూపిస్తాను.
ఆల్రెడీ మీకు వడియాలు అయితే వేయించి చూపించాను అన్నంలోకి తినడానికని. ఇవి పిల్లలకి ఉత్తి వడలండి, ఎందుకంటే ఈ పచ్చి వడియాలు వాళ్ళు తినలేరు, ముక్కలు నోటికి తగిలితే వాళ్ళు ఇష్టపడరు కాబట్టి మేమైతే పచ్చి వడియాలకైతే చక్కగా వేయించుకొని అన్నంలో. ఇది పచ్చి వడియాల పిండి. నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు రావడానికి ప్రయత్నం చేస్తాను. ఇదండి పచ్చి వడియాలు ఎంత టేస్టీగా ఉంటాయో మీకైతే ఈ వీడియోలో చూపించాను. గుమ్మడి వడియాలు అయితే ఇరవై ఐదే వచ్చాయి, ఇంకొక కాయ తరిగి మళ్ళీ పెట్టుకోవాలి. నచ్చిందా? మీ లైకు మీ కామెంటు ఇవ్వడం మర్చిపోవద్దు. ఉంటానండి, మీ పార్థ.